గత 4 రోజుల క్రితం నేను లోకల్ యాప్లో కొన్ని వార్తలు చదువుతూ ఉన్నప్పుడు ఒక యవ్వన స్త్రీని గురించినటువంటి సంఘటనను చదివాను. చదివిన తర్వాత ఆ రోజంతా ఆ యవ్వన స్త్రీని గురించినటువంటి ఆలోచనలే నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఆమెకు జరిగినటువంటి ఆ నయవంచన అనేది ఎంత భయంకరమైనది, ఎంతో ఘోరమైనది, అమానుషమైనది అని ఆలోచిస్తూ పదే పదే గుర్తుకు తెచ్చుకున్నాను. తిరుపతిలో బీటెక్ చదువుతున్నటువంటి కళ్యాణి అనే ఒక యవ్వన స్త్రీ తనకు సమీప బంధువైన శివ అనే వ్యక్తిని ప్రేమించింది. వారిరువురు కలిసి సహజీవనం చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలో కళ్యాణి గర్భవతి అయ్యింది. గత వారం ఆమె 6వ నెల నిండి తిరుపతి నుంచి వారు ఒంగోలు మీదుగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ఇది గత వారం జరిగినటువంటి సంఘటన. వారు తిరుపతి నుంచి బయలుదేరి ఒంగోలుకు వచ్చేసరికి అకస్మాత్తుగా కళ్యాణికి ఫిట్స్ రావడం చేత శివ ఆమెను తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. హాస్పిటల్లో జాయిన్ చేసి కళ్యాణి తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పాడు, మీ అమ్మాయి చావు బ్రతుకుల్లో ఉంది, వచ్చి కాపాడుకోండి అని. చెప్పినటువంటి ఆ వాయిస్ కూడా మార్ఫింగ్ చేయబడినటువంటి వాయిస్, అపరిచితుల్లాగా కళ్యాణి యొక్క తల్లిదండ్రులకు తెలియచేశాడు. తన కూతురు ఎప్పుడు గర్భవతి అయింది, ఎలా గర్భవతి అయింది అని ఆవేదన చెందుతూ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒంగోలు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి చేరుకొని కళ్యాణ్ని చూడడానికి వారు ప్రయత్నించేసరికి ఆమెకు సరైన ఆదరణ, వైద్యము అందక, ఆమెను చూసుకునేవారు లేక ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో విగత జీవిగా పడి ఉండడాన్ని చూసి తల్లిదండ్రులు రొమ్ము బాదుకుంటూ పెద్దగా కేకలు వేస్తూ ఏడుస్తూ ఆ అందమైనటువంటి తమ కుమార్తె గర్భవతి అయి మరణించడాన్ని ఆ ఇద్దరు తల్లి తండ్రి జీర్ణించుకోలేకపోయారు. కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు చాలా ఆవేదనకు లోనయ్యారు. ఈ సంఘటన మనం చదువుతూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు అది మనకు పెద్ద ప్రభావాన్ని చూపించకపోవచ్చు. మన కుటుంబంలో లేకపోతే మనకే అలాంటి విషయం జరిగితే ఎలాగుంటుందో యవ్వన స్త్రీలు ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో ప్రేమ పేరిట జరుగుతున్నటువంటి ఈ ఘోరమైనటువంటి నయవంచన అనే దాని నుంచి యవ్వన స్త్రీలు తప్పించుకోవాలని ప్రభు పేరట తెలియచేస్తూ ఉన్నాను. నయవంచన చేయబడి, ప్రేమ పేరుతో మోసగించబడి, పెళ్లి చేసుకోకుండా గర్భం ధరించి ఆమె ఆసుపత్రిలో ఒక అనాథగా చనిపోవడం అనేది ఎంతో ఘోరమైనటువంటి విషయమో ఒకసారి ఆలోచన చేయండి.
ఈ యవ్వన స్త్రీ పట్ల తల్లిదండ్రులకు ఎన్ని కోరికలు, ఎన్ని ఆశలు ఉంటాయో ఒకసారి ఆలోచన చేయండి. ఆమెను చదివించి మంచిగా ఉద్యోగములు స్థిరపరిచి వివాహం చేయాలని వారు ఆశపడి ఉంటారు. కానీ యవ్వన స్త్రీ ఆ శివ అనేటువంటి యవ్వనస్తుని నమ్మి వారికి నిజమైనటువంటి జీవితాన్ని గురించి అవగాహన లేకపోయినా సినిమా ద్వారా వారు చూసినటువంటి ప్రేమ కథలను బట్టి నయవంచనకు గురి చేయబడి వివాహం చేసుకోకుండా సహజీవనం చేసి గర్భవతిగా మార్చబడింది. బంధువులున్నా తల్లిదండ్రులున్నా ఒక అనాథగా ఎక్కడో ఆసుపత్రిలో ఆమె చనిపోవడం జరిగింది. ఇది ఎంత ఘోరమైనటువంటి సంఘటన, ఆలోచన చేయండి. ప్రియమైనటువంటి వీక్షకులారా, ఈ సమయంలో నేను మీకు ఒక బైబిల్ వాక్యాన్ని తెలియచేయాలని కోరుకుంటూ ఉన్నాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయంలో 22వ వచనంలో ఉన్నటువంటి ఒక వాక్య భాగం, నీవు యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము. యవ్వన స్త్రీలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. మీరు యవ్వనేచ్ఛల నుండి పారిపోవాలి. మీరు చదువుకునేటప్పుడు, ఉద్యోగం చేసేటప్పుడు, ఏమి చేయకపోయినా మీరు మీ గృహాల్లో ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఒక విషయాన్ని గుర్తించాలి. యవ్వనేచ్ఛల నుండి పారిపోండి. రెండవది, మిమ్మల్ని మీ జీవితాలను పాడు చేసేటువంటి ప్రేమ కథలకు సంబంధించినటువంటి సినిమాలన్నీ కూడా మానివేయడం మీకు మంచిది. మీరు ఊహించుకుంటారు, నేను ఈ వ్యక్తిని ప్రేమిస్తున్నాను, నన్ను మంచిగా చూసుకుంటాడు, నాకు జీవితాంతం తోడై ఉంటాడు అని అనుకుంటారు. కళ్యాణి కూడా అదే విధంగా అనుకొని ఉంటుంది. పాపం ఆమె మంచిగానే ఆలోచించుంటుంది, ఈ వ్యక్తి నాకు తోడుగా ఉంటాడు, జీవితాంతం నాతో కలిసి బ్రతుకుతాడు అని అనుకుంది. కానీ అందులో లీగల్టీ అనేది ఎక్కడ కూడా లేదు. వారు వివాహం చేసుకోలేదు. వివాహం చేసుకోక మునిపే వారు లైంగికమైనటువంటి సంబంధాన్ని కలిగి జీవించారు. యవనస్తుడైనటువంటి ఈ వ్యక్తిని గురించి మనం ఆలోచించినప్పుడు, ఇక్కడ శివ అనేటువంటి యవనస్తుని యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు, ఆమెను నయవంచన చేసి, ఆమెతో సహజీవనం చేసి, ఆమెతో తన లైంగిక వాంఛలు తీర్చుకొని గర్భవతిని చేసి, ఆమెకు అనారోగ్యం కలిగినప్పుడు ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. చూడండి, ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఇది, ఆలోచన చేయండి. సెక్షువల్గా ఆమెను అనుభవించి ఆమె ద్వారా తన కోరికలను తీర్చుకొని ఆమెను వదిలివేసినటువంటి ఒక ఘోరమైనటువంటి విషయం. అందులో మామూలుగా వదిలేయలేదు, మరణములో ఉన్నప్పుడు ఆమెను విడిచిపెట్టేశాడు.
కాబట్టి యవ్వన స్త్రీలారా, మీ జీవితాల గురించి ఒకసారి ఆలోచన చేయండి. ప్రేమ పేరుతో జరుగుతున్నటువంటి ఈ ఘోరమైనటువంటి మోసాన్ని మీరు అడ్డుకోండి. మీరు అడ్డుకోకపోతే, ప్రేమ అనేటువంటి టెండెన్సీలో మీరు నడిపించబడితే కళ్యాణికి కలిగినటువంటి గతి మీకు కూడా పట్టొచ్చు అని ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. మీ జీవితంలో మీరు దేవునికి మీ హృదయాన్ని ఇవ్వండి, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వండి, దేవుణ్ణి ప్రేమించండి, మీ తల్లిదండ్రులను ప్రేమించండి, వారికి గౌరవం ఇవ్వండి, వారి మాట వినండి. వారు మీ పట్ల ఎలాంటి ప్రణాళికలను కలిగి ఉన్నారో తెలుసుకొని వాటికి అనుగుణంగా జీవించండి. కళ్యాణి ఇంత పెద్ద తప్పు చేసినా కూడా వారి తల్లిదండ్రులు ఆ మాట వినగానే తమ యొక్క బిడ్డ కోసం పరిగెత్తుకుంటూ వచ్చారు. చూడండి, వారు ఎన్ని ఆశలు, ఎన్ని కోరికలు తమ బిడ్డ పైన కలిగి ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మీలో ఎవరైనా అలాంటి పరిస్థితులలో జీవిస్తుంటే, ప్రేమ పేరిట నయవంచనకు గురి అవుతూ ఉంటే, ప్రేమ పేరిట మీ యొక్క లైంగిక వాంఛలు తీర్చుకోవాలని మీరు ప్రయత్నిస్తూ ఉంటే ఒకసారి కళ్యాణ్ యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. మరణములో కూడా తన వారు అంటూ ఎవ్వరూ లేకుండా ఘోరమైన అనాథ మరణాన్ని పొందింది. కాబట్టి ఏ యవ్వన స్త్రీ కూడా అలాంటి స్థితిలో వారి జీవితాలను ముగించకూడదని, ఈ ప్రేమ అనేటువంటి నయవంచనకు గురి కాకుండా మీ శారీరక, ఆత్మీయ, భౌతిక జీవితాలను భద్రపరుచుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రభువు మీకు అలాంటి జ్ఞానము కనువిప్పు ఇచ్చి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.